Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి జాంగ్రీలు అండి. ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా చేసేయచ్చు. మనం ఏదన్నా చిన్న పార్టీస్ ఉన్నప్పుడు బర్త్డేలకు కానీ ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే మ్యారేజెస్ ఎక్కువ జరుగుతుంటాయి కాబట్టి ఇలా పూజలకు చేయండి. ఆలస్యం ఎందుకు, పదండి. నేను ఇక్కడ ఒక ఎంటీ బౌల్ తీసుకొని అందులో మినపగుండ్లను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. వీటిని ఒక నాలుగైదు సార్లు వాటర్ పోసుకుంటూ బాగా ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా పిసుకుతూ కలుపుకొని వాటర్ అన్నీ వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఒక ఫోర్ అవర్స్ లేదా ఫైవ్ అవర్స్ పాటు నాననివ్వాలి వీటిని. ఇక్కడ చూడండి, ఇవి చక్కగా నానిపోయాయండి. కొంచెం సైజ్ అనేది పెరిగి ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని వాటర్ వంపేసుకొని చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వీటన్నిటిని వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇక్కడ మనం కొద్దిగా కూడా ఇట్లా త ఉండకూడదు, మొత్తం మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇందులో వన్ కప్పు దాకా కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను తీసుకుంటామో అదే కప్పుతో కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. మీకు కార్న్ఫ్లవర్ కొద్దిగా తగ్గింది అని అనిపిస్తే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. నాకైతే ఎగ్జాక్ట్గా వన్ కప్పుకి వన్ కప్పు సరిపోయింది. ఇలా మొత్తం నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే ఉండాలి. పిండి అనేది బరుకులుగా అసలే ఉండకూడదు. ఇందులోనే వన్ టీ స్పూన్ దాకా నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలర్ అనేది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకైతే ఈ ఇదైతే రెడీ అయింది టెక్స్చర్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ దాకా షుగర్ యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్లో one and half cup water తీసుకోవాలి. నేను మీరు స్వీట్ తక్కువ తినేవారైతే కాస్త తగ్గించుకోండి షుగర్ అనేది. ఇక్కడ నేను వన్ కప్పు మెజర్మెంట్స్తో చెప్తున్నాను. వన్ కప్పు మినపగుళ్ళకు టూ కప్స్ దాకా షుగర్ పడుతుంది. ఇందులోనే కాస్తంత ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని పాకం అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఈ విధంగా ఉండాలండి పాకం. ఇక్కడ కొద్దిగా లైట్గా ముదురు పాకం రావాలి, తీగ పాకం అనేది రావాలి. స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని మరి కొద్దిసేపు ఉంచుకోవాలి. తీ తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇంకొద్దిగా రావాలండి నాకు తీగ పాకం అనేది. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ దాకా లెమన్ పిండుకోవాలి. లెమన్ తీసి పిండుకోవడం వల్ల పాకం అనేది గట్టిగా అవ్వదు. ఇప్పుడు మనం ముందుగాల కలిపి పెట్టుకున్న దాన్ని తీసుకోవాలి పిండిని. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కవర్ అయినా కానీ లేకుంటే పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, పాల ప్యాకెట్ది కానీ పెరుగు ప్యాకెట్ది కానీ అలా కవర్ శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ కవర్ ఉంది కాబట్టి ఈ కవర్తో చూపిస్తున్నాను. ఒక గ్లాస్ పెట్టుకొని అందులో ఇలా పిండి అనేది మొత్తం వేసేసుకోవాలి. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు జాంగ్రీలే కాకుండా జిలేబీ షేప్లో అయినా వేసుకుంటే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకున్నామంటే ఒక త్రీ ఫోర్ డేస్ అయినా మనకు స్టోర్ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చూడండి, నేనైతే ఈ ప్యాకెట్లో మొత్తం వేసుకున్నాను. కవర్లో వేసుకొని ఇలా లబ్బర్ అనేది ద బాగా టైట్గా వేసుకోవాలి, కొద్దిగా లూజ్ కూడా ఉండద్దు. మనం షేప్ వేసేటప్పుడు కొద్దిగా లూజ్ ఉన్నా కానీ షేప్ అనేది కరెక్ట్గా రాదు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే బాగా టైట్గా వేసుకోవాలి. ఇప్పుడు కవర్ మనం ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే చిన్నగా సైజ్ కట్ చేసుకున్నాను. ఇక్కడ మీరైతే ఫస్ట్ ట్రై చేయడానికి ఒక ప్లే ఒక ప్లేట్లోనైతే ట్రై చేయండి, మీకు షేప్ కోసం రాలేదు అని అనుకుంటే. నేను ఫస్ట్ టైం కాబట్టి ఆయిల్ అనేది బాగా హీట్ ఉండకూడదు, తక్కువ హీట్ ఉండాలి. బాగా హీట్ ఉంటే మనకు షేప్ అనేది అవుట్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది తక్కువ హీట్ పైన చేసుకోవాలి. ఇలా నేనైతే ఒకటి ఒకటి వేసుకుంటున్నాను. పాకం అనేది పక్కన ఉంది కాబట్టి జాంగ్రీ బాగా కా వేగిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసుకొని ఇప్పుడు మనం పాకంలో డిప్ చేసుకుంటూ అటు ఇటు తింపుకుంటూ ఒక త్రీ మినిట్స్ పాటు ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వలన ఇది అనేది బాగా మంచి బాగా పీల్చుకుంటుంది, పాకాన్ని అబ్జర్వ్ చేస్తుంది. చూడండి, నేను షేప్ అయితే వేస్తున్నాను. మళ్ళీ నేనైతే ఇలా వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటున్నాను. ఇలా అన్నీ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పాకంలో వేసుకుంటూ తీసుకోవాలి. పాకంలోనే ఉంచకూడదు, మెత్తపడతాయి. పాకం అనేది అబ్జర్వ్ చేసేంత వరకు ఉంచుకొని టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ పాటు ఉంచుకుంటూ తీసేయాలి. ఇలా పాకంలో డిప్ చేస్తూ పాకం అనేది పైకి కిందికి పోసుకోవాలి. ఇలా మొత్తం పాకం అనేది దీనికి అంటేలాగా చూసుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసేయచ్చు జాంగ్రీలు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ అండి చేసుకోవడం. మనం మన దగ్గర ఇలా మినపగుండ్లు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching. Bye bye.